మీరు చూస్తున్న రోడ్ ఇది ముప్పై ఫీట్ల రోడ్ అండి. విలేజ్ నుండి విలేజ్ పోయే నక్ష రోడ్డు, కాబోయే బీటీ రోడ్డు. ఇదే రోడ్డుకు ఆనుకుని ప్రజెంట్ మనకు ఈ రోజు అయితే ఒక మూడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం చూస్తున్నాం, పత్తి వేసారు ఈ సంవత్సరం, సూపర్ ఉన్నది. ఈ రోజు మాత్రమే తీసిన వీడియో. పత్తి చాలా బాగున్నది. ఇందులో ప్రజెంట్ బోరు బావి కానీ ఏం లేదు. ఇది బీటీ రోడ్డు నుండి కేవలం ఒక వన్ కిలోమీటరు నక్ష రోడ్డుకు వస్తే ఈ సైడ్ వస్తుంది. సూపర్ ఉన్నదండి పత్తి అయితే. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ వస్తున్నాయండి డబ్బులు. ఎలాంటి గొడవలు లేవు. పక్క వారితో కానీ అన్నదమ్ములతోటి కానీ ఎలాంటి పంచాయతీ లేకుండా ల్యాండే అమ్మడానికి ఉన్నది. ఈ ల్యాండ్ విషయం చెప్పేది నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక మంచి సైడ్ కొనాలనుకునే వారికి మాత్రం ఈ సైడు వీడియోని పంపించండి. మీ బంధువులకు కానీ మీ మిత్రులకు కానీ ఈ యొక్క వీడియో వీడియో షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది జనగామ జిల్లా కొడకండ్ల మండలం, కొడకండ్ల మండల కేంద్రానికి కేవలం ఒక పది కిలోమీటర్ దూరంలోనే ఈ సైడ్ ఉంటుందండి. కొడకండ్ల నుండి పాలకుర్తి పోయే రోడ్డు నుంచి కేవలం మనకు ఒక కిలోమీటర్ వస్తే ఈ సైడ్ మీదకి రావచ్చు. చూడొచ్చు వీడియో చాలా బాగుంటుంది. నేల మాత్రం ఎక్సలెంట్, ఎర్ర నేల. మనకి ఈ ల్యాండ్ వరకు కారు కూడా వచ్చే యాక్సెస్ ఉన్నది. పాలకుర్తికి పది కిలోమీటర్ దూరంలో, కొడకండ్లకు పది కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఎకరము ఇరవై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి.